నెక్స్ట్ మంచి పింక్ కలర్ అయితే చూస్తున్నామండి. దీనికి వచ్చేసి మనకి బాటమ్ కి కూడా డిజైన్ వచ్చింది. కలర్ మీద థ్రెడ్ వర్క్ అలాగే పర్ల్స్ తో డిజైన్ చేసిన టాప్ అయితే చూస్తున్నామండి. చాలా trending లో ఉన్న ఫ్రాక్స్ అన్నమాట. అంబ్రెల్లా వస్తుంది ఇలాగా. మనం మళ్ళీ Manju fashions కి వచ్చేసామండి. ఇక్కడ మ్యారేజ్ సీజన్ వచ్చేసింది కదా, పార్టీవేర్ కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది. సో ఈ వీడియోలో మనము ఎం నుంచి 7XL వరకు ఉన్న టాప్స్, 3 పీస్ సెట్స్ అయితే చూడబోతున్నాం. ఎవ్వరు స్కిప్ చేయొద్దు, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనం ఫస్ట్ మంచి వైట్ కలర్ మీద థ్రెడ్ వర్క్ అలాగే పర్ల్స్ తో డిజైన్ చేసిన టాప్ అయితే చూస్తున్నామండి. ఈ విధంగా ఉంటుంది డిజైన్ అయితే. ఇట్లా మనకి ఎండింగ్ వరకు కూడా డిజైన్ అయితే వస్తుంది. ఫ్రంట్ కట్ కూడా వస్తుందండి. ఇక్కడ షో బటన్స్ టైప్ లో మనకి చిన్న చిన్న పర్ల్స్ అయితే ఇచ్చేసారు. చాలా డిఫరెంట్ గా చాలా డిజైనర్ పీస్ అండి ఇదైతే. ఓన్లీ టాప్ వస్తుంది, కాలర్ నెక్ వస్తుంది. M to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చి మనకి ఓన్లీ 550 రూపీస్ అండి. చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. వీటిలో ఇంకా డిజైన్స్, కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. నెక్స్ట్ టాప్ చూస్తున్నామండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఇలా బీడ్స్ అండ్ పర్ల్స్ తో వచ్చేసింది అనమాట. ఫ్రంట్ యోక్ పార్ట్ అంతా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదంతా ప్లెయిన్ గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. మంచి మంచి క్వాలిటీస్ అయితే ఉంటాయి ఇక్కడ. క్వాలిటీస్ కి నెంబర్ 1 అండి Manju fashions. ఇది వచ్చేసి మనకి M to XXL size లో అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చి 575 ఓన్లీ. నెక్స్ట్ కూడా మంచి డిజైనర్ వేర్ చూస్తున్నామండి. ఈ విధంగా ఉంటుంది టాప్ అయితే. ఈ కలర్ వస్తుందండి. మనం దగ్గరికి వెళ్తే లైట్ కనిపిస్తుంది కదా, ఈ కలర్ లో అయితే ఉంటుందండి. ఇట్లా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఇది కూడా మనకి చక్కగా డిజైనర్ వేర్ అండి. ఇక్కడ నుంచి మనకి థ్రెడ్ వర్క్ తో పై వరకు కూడా డిజైన్ అయితే వచ్చింది. M to XXL size అయితే అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఓన్లీ అండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి అండ్ మంచి క్వాలిటీతో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డిజైనర్ టాప్ చూస్తున్నామండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ ఇలా నీట్ గా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా వచ్చింది అండ్ డ్రెస్ కూడా చాలా బాగుంది. సింపుల్ గా చక్కగా నీట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి కాస్ట్ 600 రూపీస్ ఓన్లీ అండి. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనం చూసేది ఫస్ట్ వైట్ టాప్ చూసాం కదండి, దానిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. 550 రూపీస్ ఓన్లీ. ఒక్కసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దాం. ఇలా వస్తుందండి. అసలు భలే ఉందండి, చాలా బాగుంది. కలనేత షేడ్ వచ్చింది, పింక్ షేడ్ కనిపిస్తుంది చక్కగా. Only 550. Next designer top చూస్తున్నామండి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. ఇదంతా మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇది ఎలాస్టిక్ వస్తుందండి. ఎల్ నుంచి XXL వరకు ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి. ఇక్కడైతే ఇలా ఫ్రిల్స్ తో వస్తుందండి మనకి. చాలా సింపుల్ గా డిజైనర్ ఫ్రాక్ అన్నమాట. చాలా బాగుంది. Only 550 rupees. Next top వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. పోట్లీ బటన్స్ తో అయితే వచ్చింది. ఇలా సింపుల్ గా డిజైనర్ వేర్ వస్తుంది. ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి అన్నమాట. మనకి అంబ్రెల్లా వస్తుంది. దీనికి దుపట్టా కూడా అవైలబుల్ గా ఉందండి.
ఇది దుపట్టా. ఇది వచ్చేసి మనకి 750 rupees only. M to XXL sizes available. Next మంచి పార్టీవేర్ కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి అంతా కూడా సీక్వెన్స్ లైన్స్ వస్తాయన్నమాట. మనకి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటుంది సీక్వెన్స్తో, ఇలా అంతా కూడా వర్క్ వస్తుంది. సో టోటల్ లుక్ అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. ఇది వచ్చేసి 650 rupees only. M to XXL sizes available. దీనిలో ఇది ఒక కలర్ కూడా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చి మోస్ట్ trending ఫ్రాక్స్ అండి. ఇవి అసలు బటర్ఫ్లైతో చాలా మనకి చాలా చూసే ఉంటారు ఇన్స్టాలో వాటిలో, చాలా trending లో ఉన్న ఫ్రాక్స్ అన్నమాట. అంబ్రెల్లా వస్తుంది, ఇలాగా ఫ్రిల్స్ తో వచ్చింది. సో కోరా కాటన్ మీద వస్తుందండి. లోపల లైనింగ్ కూడా ఉంటుంది. ఈ విధంగా బటర్ఫ్లైస్ అయితే వస్తాయి 2 కలర్స్ తో. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 650 అండి. XL XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ లోనే మనము 3 పీస్ సెట్స్ చూస్తున్నామండి ఇప్పుడంతా కూడా ఇక్కడ నుంచి. సో ఇంకా మనకి టాప్స్ అయితే మంచి మంచి మోడల్స్ అయితే ఉంటాయి. షాప్ అయితే విజిట్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనము లెంతీ అవుతుంది కాబట్టి 3 పీస్ సెట్స్ లోకి వచ్చేసాము. ఇవి కూడా మనకి M to XXL size లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది బాటమ్ అండి. అండ్ దుపట్టా ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చి 950 రూపీస్ ఓన్లీ అండి. 950 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకొక 3 పీస్ సెట్ అయితే చూస్తున్నామండి. మంచి కలర్ అండి. కలర్ అయితే అసలు చాలా బాగుంది. ఇట్లా ఉంటుంది. ఇంకా డార్క్ ఇట్లా వస్తుంది అనమాట, బాగా డార్క్ కలర్. ఇంకా ఇది కూడా 3 piece set, M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది మనకి చున్నీ వస్తుందండి. ఇది బాటమ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బీడ్స్ తో వర్క్ వచ్చింది. పర్ల్స్ బీడ్స్ వచ్చాయి. 1075 రూపీస్ అండి. 1075 రూపీస్ ఓన్లీ. ఈ విధంగా ఉంటుంది. M to XXL sizes available. ఇది నెక్స్ట్ 3 పీస్ సెట్ అండి. మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. ఈసారి మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి 3 పీస్ సెట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ తో వస్తుందండి. యోక్ పార్ట్ అంతా మనకి ఈ విధంగా ఉంటుంది. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి డిజిటల్ ప్రింట్ తో డిజైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అండి. మనకి బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అయితే వస్తుంది. ఇట్లాగా ఇలా ఉంటుంది అనమాట మనకి టోటల్ లుక్ అయితే చాలా బాగుంది. దీనికి వచ్చేసి మనకి బాటమ్ కి కూడా డిజైన్ వచ్చింది చూడండి. దుపట్టా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుందండి. మంచి క్లాసీ పీస్ అన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. M to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి మనకి 1050 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ ఇంకొక 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది చూసారా. థ్రెడ్ వర్క్ బాగా వచ్చింది. ఇలా అంతా ప్లెయిన్ వచ్చి మనకి పైన వచ్చిందాక మళ్ళీ ఫుల్ వర్క్ అయితే వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది. And different work grey colour లో ఉంది. ఇది 3 పీస్ సెట్ అండి. ఇది కూడా మనకి దుపట్టా కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది దుపట్టా వచ్చేసి.
అండ్ ఇది బాటమ్. కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ వచ్చేసి మనము మస్టర్డ్ ఎల్లో కలర్లో చూస్తున్నామండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అంతా కూడా సెల్ఫ్లో థ్రెడ్ వర్క్ వచ్చిందండి. మన దగ్గరికి వెళ్ళే కొద్దీ కొంచెం లైట్గా కనిపిస్తుంది కానీ చాలా డార్క్ కలర్ ఉంటుందండి. ఇలా ఉంటుంది అసలు పీస్ అయితే చాలా చాలా బాగుంది. మంచి క్లాసీ కలర్ అండి. దీనికి దుపట్టా హైలైట్ అసలు. ఇలా ఉంటుందండి. చిప్ వర్క్, థ్రెడ్ వర్క్ ఇలా వచ్చింది చిన్న చిన్న బుటీస్తో. అండ్ ఇది బాటమ్. టోటల్ లుక్ అయితే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. ఇది మెహందీ అంటే ఇది హల్దీ ఫంక్షన్స్కి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. M to XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1450 రూపీస్ అండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీకు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ మంచి కలర్ అయితే చూస్తున్నామండి. అసలు డిజైన్ కూడా చూడండి, మంచి డిజైనర్ పీసెస్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ మనకి నెట్టెడ్ మీద వర్క్ వచ్చింది అనమాట. అండ్ పైన లేస్ కూడా వచ్చింది చూసారా. చాలా డిఫరెంట్ పీస్ అయితే చూస్తున్నాం. అండ్ రీజనబుల్ కాస్ట్ లో చూస్తున్నామండి. దుపట్టా, ఇది దుపట్టా కూడా ఫుల్ వర్క్ వస్తుంది. థ్రెడ్ వర్క్ సెల్ఫ్ థ్రెడ్ తో వస్తుంది విత్ సీక్వెన్స్. అండ్ బాటమ్ కి కూడా వర్క్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి మనకి 1050 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది కదా. M to XXL sizes అయితే అవైలబుల్. ఇదైతే ఇంకా చాలా డిఫరెంట్ కలర్ అండి. మనకి కనిపించేది గ్రేప్ కలర్, కానీ ఇంకా డార్క్ కలర్ ఉంటది అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ నెక్ కూడా డిజైన్ చూసారా, వి షేప్ వచ్చింది. వి షేప్ లో మళ్ళీ మనకి డిజైన్ అయితే వచ్చిందండి. చాలా డిఫరెంట్ పీస్ అండి. దీనికి బాటమ్ దుపట్టా కూడా వస్తాయి. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇలా ఉంటుంది. ఇది దుపట్టా. టోటల్ ఈ కలర్ ఉంటుందండి మనకి, కరెక్ట్ గా ఈ కలర్ లో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ పీస్ చూస్తున్నామండి. ఇది కూడా చాలా డిఫరెంట్ కలర్ అన్నమాట. అసలు కలర్స్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి, Manju fashions లో చాలా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి. ఒకసారి విజిట్ చేసి చూడండి, మీరే చెప్తారు క్వాలిటీ గురించి కానీ, ఆ కలర్స్ డిజైన్స్ గురించి కానీ. ఇవన్నీ కూడా మనకి మంచి క్లాసీ పీసెస్ వస్తాయి అండ్ మంచి ఫ్యాబ్రిక్ తో వస్తాయండి. ఇలా ఉంటుంది డిఫరెంట్ లుక్ అన్నమాట. కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్ ఓన్లీ అండి. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ పీస్ చూస్తున్నామండి. ఇది కూడా మనకి వి షేప్ అయితే వస్తుంది నెక్. చక్కగా ఇదంతా కూడా సింపుల్ బుటీస్ అయితే వచ్చాయి, చిన్న చిన్న బుటీస్. ఈ విధంగా ఉంటుందండి మనకి టాప్ వచ్చేసి. సింపుల్ గా ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటది. అండ్ ఇది బాటమ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దుపట్టా, సీక్వెన్స్ లైన్స్, అలాగే మనకి లేస్ అయితే వస్తుందండి దుపట్టాకి. M to XXL sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 1050 రూపీస్ ఓన్లీ అండి. అండ్ ఇది ఒక మంచి డిజైనర్ పీస్ అండి. అసలు ఫ్లవర్స్ చూడండి ఎట్లా ఉన్నాయో, చాలా డిఫరెంట్ గా ఉంది ఇది. ఈ విధంగా ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. చాలా సింపుల్ గా నీట్ గా ఉంటుంది. మంచి హైలైట్ అవుతారు అనమాట. పార్టీ వేర్ డ్రెస్ చూస్తున్నాము. సో ఇది కూడా 3 పీస్ సెట్. దుపట్టా చూడండి ఇంకా బాగుంది. ఆర్గాంజా ఫ్యాబ్రిక్ లో మనకి చాలా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటుందండి. ఇలా ఉంటుంది.
ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్తో వస్తుంది అనమాట. ఇది టోటల్ లుక్ చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి 1150 రూపీస్ ఓన్లీ అండి. M to XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. అసలు ఎవరు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది ఈ పీస్. అసలు ఇది కూడా చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది అండ్ కలర్ డిఫరెంట్ గానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ డిజైన్ కూడా 3D design వచ్చిందండి. చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. ఈ విధంగా ఉంటుందండి మనకి టాప్ వచ్చేసి. మనకి ఇది కూడా 3 పీస్ సెట్ అన్నమాట. కల్నేత షేడ్ లో ఉందండి, లైట్ గా అట్లా కల్నేత షేడ్ మీకు కనిపిస్తుంది చూడండి, ఇలా వస్తుంది. లైట్ పింకిష్ షేడ్ వచ్చింది. అండ్ దుపట్టా మొత్తం సీక్వెన్స్ లైన్స్ తో వచ్చింది, 3D design వస్తుంది. అండ్ బాటమ్ అండి, మంచి క్లాసీ పీస్ అండి. 1050 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి మనకి M to XXL sizes లో అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూస్తున్నామండి, చాలా డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కూడా ఇలా ఉంటుంది. అసలు ఈ మ్యారేజ్ సీజన్ లో మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఈ అసలు మొత్తం టోటల్ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. అసలు మీరు ఇంకా వీడియోలో చూసే కన్నా బయట చూడండి, ఈ పీస్ అయితే చాలా చాలా బాగుంటుంది. మంచి కలర్ వస్తుంది. ఇలా అన్నమాట. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ దుపట్టా ఇంకా హైలైట్ అని చెప్పొచ్చు. ఈ వర్క్ కూడా మనకి థ్రెడ్ వర్కే కానీ చూడండి ఎంత నీట్ గా వచ్చిందో. ఇది వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో మనకి డిజిటల్ డిజైన్ అయితే వస్తుందండి. ఇది బాటమ్. సో టోటల్ లుక్ ఇది ఎక్సలెంట్ పీస్ అండి, చాలా చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ, 1250 రూపాయలు మాత్రమే. ఇది M to XXL sizes available. ఇది డిఫరెంట్ డిజైన్ అండి. అసలు డిజైన్ అయితే చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ వచ్చింది లైట్ క్రీమ్ కలర్ మీద. సో ఇలా ఉంటుందండి టోటల్. సింపుల్ గా ఉంటుంది అండ్ హెవీగా కూడా ఉంటుంది నెక్ దగ్గర వచ్చేసరికి. చాలా డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్ డిజైన్. ఇది వచ్చేసి దుపట్టా. దుపట్టా కూడా హెవీ వర్క్ వచ్చిందండి, thread work. Next bottom cream colour మీద మస్టర్డ్ ఎల్లోతో వచ్చింది. పీస్ అయితే మంచి హైలైట్ అవుతుంది. ఇది కాస్ట్ వచ్చేసి 1400 రూపీస్ ఓన్లీ అండి. M to XXL sizes available. So M to XXL లోనే మనం మంచి డిజైనర్ పీస్ చూస్తున్నామండి. అసలు చాలా చాలా డిఫరెంట్ గా ఉంది ఇదైతే. కలర్ కూడా అలాగే డిఫరెంట్ గానే ఉంది. ఇలా ఉంటుందండి అంబ్రిల్లా. ఇది మనకి ఇప్పటి వరకు స్ట్రైట్ కట్ చూసాం కదా, ఇది అంబ్రిల్లాలో వస్తుంది. M to XXL లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది దుపట్టా అండి అండ్ బాటమ్. సో చాలా డిఫరెంట్ అండి, చాలా చాలా డిఫరెంట్ గా ఉంది. 1250 రూపీస్ ఓన్లీ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి అంబ్రిల్లాలో చూస్తున్నామండి. యోక్ పార్ట్ అంతా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుందండి. చాలా డిఫరెంట్ డిజైన్ అండ్ నీట్ గా ఉంది, చాలా బాగుంది. ఇదైతే అంబ్రిల్లా కట్ లో వస్తుందండి. మనం ఇప్పుడు స్ట్రైట్ కట్ చూసాం కదా, ఇప్పుడు అంబ్రిల్లా కట్స్ చూస్తున్నాము. ఈ విధంగా అంబ్రిల్లాలో వస్తుంది. కింద కూడా మనకి ఇలాగా మొత్తం అంతా వర్క్ వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంది కదా. టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. ఇది దుపట్టా.
And bottom. So ఇది M to XXL sizes available. Cost వచ్చేసి ఓకే, ఇది ఓన్లీ XXL మాత్రమే ఉందండి.
ఇది ఓన్లీ XXL అండి.
M to XXL కాదు, ఓన్లీ XXL. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూద్దాము. కాస్ట్ ఎంత మేడం?
12.
1250 రూపీస్ ఓన్లీ అండి. కాస్ట్ వచ్చి 1250లోనే ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
1250.
నెక్స్ట్ మంచి పింక్ కలర్ అయితే చూస్తున్నామండి. అసలు థ్రెడ్ వర్క్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇదంతా బార్డర్ లో మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్ వస్తుంది. అంబ్రిల్లా ప్యాటర్న్ అండి ఇదైతే. కలర్ చూడండి, మంచి డార్క్ కలర్ ఇలా ఉంటుంది. యోక్ పార్ట్ అంతా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. థ్రెడ్ వర్క్ కూడా చాలా చాలా నీట్ గా ఉందండి. హెవీగా వస్తుంది థ్రెడ్ వర్క్ కూడా. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. అంబ్రిల్లా కట్ లో చాలా డిఫరెంట్ డిజైన్ అండి. మొత్తం టోటల్ లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. దీనికి దుపట్టా ఇలా ఉంటుంది. అండ్ బాటమ్ కాస్ట్ వచ్చేసి 1250 రూపీస్ ఓన్లీ. ఇది ఓన్లీ XXL size available అండి. వీటిలో కలర్స్ ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. వీటిలో మస్టర్డ్ ఎల్లో ఒకటి వస్తుంది. ఈ 2 colours available, only XXL size available. Courier facility కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ 3 పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా ఫుల్ పార్టీ వేరు, షిమ్మర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అంతా షిమ్మర్ స్టైల్లో ఉంటుంది. మీకు ఇక్కడ తెలుస్తుంది చూడండి, ఇట్లా షైనింగ్ అయితే ఉంటుంది. అండ్ డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ట్రెండీ డిజైన్ అయితే వస్తుంది. చాలా డిఫరెంట్ డిజైన్ అనమాట. హ్యాండ్స్ కి మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది చూడండి, ఇలా ఉంటుంది. హ్యాండ్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది. దీనికి వచ్చేసి మనకి బాటమ్ చున్నీ చూద్దాం. ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది బాటమ్. ఈ విధంగా ఉంటుందండి. 3 పీస్ సెట్ 1450 రూపీస్, 1450 రూపాయలు. దీనిలో M to XXL sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు మనం M to XXL లో చూసాం కదండి. ఇప్పుడు 3 to 5XL లో టాప్స్ చూస్తున్నాం. ఇది ఎలైన్ వస్తుందండి, ఈ విధంగా ఉంటుంది టాప్ అయితే. దీనిలో మనకి ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. 3 to 5XL లో అయితే ఇవి ఉన్నాయి అన్నమాట సైజెస్. నెక్స్ట్ వచ్చేసి ఇది కాస్ట్ ఎంత మేడం? 700 రూపీస్ ఓన్లీ అండి. 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ పీస్ కూడా మనకి 3 to 5XL available గా ఉందండి. ఇది అంబ్రెల్లా వస్తుంది, ఈ విధంగా ఉంటుంది. సో ఇది కూడా మనకి 750 రూపీస్ ఓన్లీ. ఇదైతే మంచి డిజైనర్ పీస్ అండి, చాలా బాగుంది. మీకు వీడియోలో కన్నా బయట ఇంకా చాలా బాగుంటది. పింక్ కలర్ అండి, మనకి ఇట్లా రెడ్ షేడ్ కనిపిస్తుంది కానీ పింక్ షేడ్ వస్తుంది. రేట్ కూడా రీజనబుల్ గానే ఉంది, 650 రూపీస్ లోనే ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా బీడ్స్ తో వర్క్ వచ్చిందండి. సింపుల్ గా ఉంటది, అలాగే పార్టీ వేర్ లుక్ ఉంటది. మంచి డిజైనర్ పీస్ అండి. ఓన్లీ 650. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఇది మనకి 3 to 5XL available అండి. ఇంపోర్టెడ్ క్లాత్ లో మనకి ఈ విధంగా మనకి జీన్స్ మీదకి టాప్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. మోడల్ కి అయితే ఒకటైతే చూపిస్తున్నాము. ఇది 3 to 5XL sizes లో అయితే అవైలబుల్ గా ఉంది. షాప్ ని విజిట్ చేస్తే మీరు మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు.
నెక్స్ట్ మంచి కలర్ చూస్తున్నామండి. వైలెట్ కలర్లో అసలు డ్రెస్ అయితే అదిరిపోతుంది అనమాట. అసలు ఎవరికైనా బాగుంటుందండి కలర్ వచ్చేసి. మనకి థ్రెడ్ వర్క్ కూడా ఈ విధంగా మంచి బీడ్స్ పర్ల్స్ తో డిజైన్ అయితే వచ్చింది. వీ నెక్ వస్తుంది. ఇట్లా డిఫరెంట్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది కూడా 3 పీస్ సెట్ అండి. ఇది దుపట్టా అండ్ ఇది బాటమ్ విత్ లైనింగ్ వస్తాయండి డ్రెస్సెస్ అన్ని కూడా. ఇది వచ్చేసి మనకి 1450 rupees.
1450 అండి. 3 to 5.
1450 rupees, 3 to 5 XL available. Next వచ్చేసి మంచి పింక్ కలర్ లో చూస్తున్నామండి. అసలు చాలా బాగుంది కలర్ అయితే. అండ్ వీ నెక్ వస్తుంది. ఇదంతా పర్ల్స్ బీడ్స్ తో డిజైన్ అయితే వస్తుంది. ఈ విధంగా సింపుల్ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది కూడా 3 piece set, 3 to 5 XL available. Dupatta highlight అండి, అసలు డిజైనర్ దుపట్టా. అండ్ ఇది bottom, only 1200 rupees, 3 to 5 XL available. Next వచ్చి మంచి క్లాసీ కలర్ చూస్తున్నామండి. అసలు ఇలాంటి కలర్స్ కూడా చాలా రేర్ గా ఉంటాయి. యోక్ పార్ట్ అంతా కూడా చూడండి ఎంత నీట్ గా వర్క్ వచ్చిందో. దగ్గరగా చూపిస్తున్నాను, ఎంత బాగుందో కదా. చాలా చాలా డిఫరెంట్ ఉంటది లుక్ అయితే. అండ్ చాలా క్లాసీగా ఉంటది. ఈ విధంగా ఉంటుంది టోటల్ లుక్. దుపట్టా హైలైట్ అండి. ఇది dupatta and bottom total look. ఇది 3 to 5 XL available. Cost వచ్చేసి 1550 రూపీస్ అండి. చాలా బాగుంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలర్ అండి. కలర్ చూస్తే చాలా చాలా బాగుంది కదా. అసలు చాలా డిఫరెంట్ కలర్ అన్నమాట. ఇలాంటి కలర్స్ కానివ్వండి, ఇలాంటి పీసెస్ కానీ Manju fashions లో అయితే చాలా చాలా బాగుంటాయండి. మీకు దగ్గరగా చూపిస్తున్నాను. వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. ఇలా ఉంటుందండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి పెద్ద సైజెస్ లో మోడల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి బయట. సో ఇక్కడ వచ్చేసి మంచి మంచి మోడల్స్ లో 3 to 5 XL, ఇప్పుడు ఈ రోజు మన వీడియోలో 7XL వరకు కూడా చూస్తున్నాము. అన్ని మంచి మంచి మోడల్స్ లో అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది బాటమ్ అండి. కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంటుంది. ఓన్లీ 1400 రూపీస్, 1450 రూపీస్ అండి. 1450 రూపాయలు మాత్రమే. అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి మంచి మోడల్స్ కావాలంటే. అండ్ ఇప్పుడు మనం మంచి డిజైనర్ పీస్ చూస్తున్నామండి. ఇది flower design and leaf design తో ఇలా డిఫరెంట్ గా అయితే వచ్చేసింది. యోక్ పార్ట్ అయితే ఈ విధంగా మిర్రర్ వర్క్ వస్తుందండి. థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ అన్నమాట. ఇలా ఉంటుంది. మంచి క్లాసీ డిజైన్స్ అండి. అసలు చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ 5XL వరకు వస్తుంది. 3 to 5 XL. And ఇలా దుపట్టా ఇలా ఉంటుంది. బాటమ్ ఇది. ఇది కాస్ట్ వచ్చేసి 1600 రూపీస్ అండి.
దీంట్లో ఇంకో కలర్ ఉంది.
వీటిలో ఇంకొక కలర్ పింక్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. సేమ్ డిజైన్ వస్తుందండి. 1600 rupees only. 3 to 5 XL sizes లో అయితే అవైలబుల్ గా ఉందండి. సైజ్ ఏదైనా ఓన్లీ 1600 రూపీస్.
అసలు ఇది ఒక క్లాసీ డిజైన్ అని చెప్పొచ్చండి. చాలా డిఫరెంట్ గా ఉంది పీస్ అయితే. ఇట్లా ఉంటుంది. బీడ్స్ తో వర్క్ వచ్చింది మనకి ఫ్లవర్ డిజైన్ మీద. అండ్ మనకి ఫ్యాబ్రిక్ కూడా చూడండి, మీకు చాలా నీట్ గా తెలుస్తుంది ఫ్యాబ్రిక్ ఎలా ఉంటది అనేది. ఈ డిజైన్ మనకి ఇలా ఫ్లవర్స్ వస్తాయండి. అసలు ఫ్లవర్ మీద కూడా డిఫరెంట్ గా ఉంది డిజైన్ అయితే. ఇలా ఉంటుందండి. చాలా డిఫరెంట్ లుక్ అన్నమాట. ఇది కూడా 3 piece set, 3 to 5XL available. And ఇది దుపట్టా, బాటమ్. మంచి ఫ్యాబ్రిక్ అండి. మంచి క్వాలిటీతో వస్తుంది. కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంది. ఓన్లీ 1450 రూపీస్. 1450 రూపాయలు మాత్రమే. అన్నీ అయిపోయాయండి. సింగిల్ పీస్ ఇంకా మరి ఉండొచ్చు, ఏమన్నా కావాలంటే తెప్పిస్తారు. నెక్స్ట్ మంచి వైన్ షేడ్ లో చూస్తున్నామండి. అసలు ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మనం ఇది M to XXL లో చూసాము. ఇప్పుడు ఏంటంటే మనము 3 to 5XL లో చూస్తున్నామండి. దుపట్టా ఇది 3 పీస్ సెట్ వస్తుంది అనమాట. ఇది దుపట్టా చాలా బాగుందండి నెక్ అయితే. ఇది బాటమ్. కాస్ట్ వచ్చేసి 1450 రూపీస్ అండి. 1450 రూపాయలు మాత్రమే. 3 to 5XL available. Next వచ్చేసి ఇప్పుడు మనము 6 to 7XL, 6XL, 7XL వరకు చూస్తున్నామండి. ఈ రెండు సైజెస్ లో ఇప్పటి వరకు 5XL వరకు చూసాం కదా. ఇవి కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి. ఈ విధంగా ఉంటుంది. ఒక పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ లో కూడా మనకి చిన్న లేస్ అయితే వస్తుంది. ఇదంతా కూడా చిన్న చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట. ఇది చూడండి, కస్టమైజ్డ్ పీస్ అండి. చక్కగా థ్రెడ్ వర్క్ తో మనకి దుప్పట్టా హైలైట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ చాలా బాగుంది. 1450 రూపీస్ ఓన్లీ అండి. 1450 రూపాయలే. 6 to 7XL available. Next ఇంకొక క్లాసీ కలర్ చూస్తున్నామండి. యోక్ పార్ట్ అంతా మనకి ఇలాగా చిన్నగా నీట్ గా వర్క్ అయితే వస్తుంది బీడ్స్ పర్ల్స్ తో. అసలు కలర్ చూసారా, కలర్ చెప్పొచ్చండి, మంచి కలర్ అయితే వచ్చింది. 6 to 7XL అండి. దీనికి కూడా బాటమ్ దుపట్టా ఉన్నాయి. ఇది దుపట్టా అండ్ బాటమ్. కాస్ట్ వచ్చి 1650 రూపీస్ ఓన్లీ అండి. అసలు ఇంత పెద్ద పెద్ద సైజెస్, కాస్ట్ కూడా రీజనబుల్ గానే ఉంది. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, యూస్ చేసుకోవచ్చు. మంచి క్లాసీ కలర్స్ అండ్ క్వాలిటీ కూడా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది డిజైనర్ పీస్ వస్తుందండి. ఇది కూడా మనకి కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా ఉంటుంది. ఇది కూడా 3 పీస్ సెట్ వస్తుంది. 6 to 7XL వస్తాయి. ఇది వచ్చి మనకి దుపట్టా అండ్ బాటమ్. కాస్ట్ ఎంత మేడం ఇది? 1550 రూపీస్ అండి. 1550 రూపాయలు మాత్రమే. 6 to 6XL, 7XL. అసలు ఇది చూడండి డిజైన్ ఎంత బాగుందో. చాలా చాలా డిఫరెంట్ పీస్ అన్నమాట. ప్రతిదీ అండి. అసలు మనకి 6XL 7XL లో ఇంత మంచి డిఫరెంట్ కలెక్షన్ ఎక్కడ ఉందండి బాబు. చాలా చాలా బాగున్నాయి అసలు డిజైన్ అంటే. అది థ్రెడ్ వర్క్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చింది చూసారా. ఇవన్నీ కస్టమైజ్డ్ అండి. 6XL 7XL వరకు ఉంటాయి. దుపట్టా కూడా హైలైట్ అండి. అసలు దుపట్టా కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చూడండి ఇలా ఉంటుంది. మంచి చిల్లీ రెడ్ కలర్ అండి. మన దగ్గరికి వెళ్తే కొంచెం లైట్ కలర్ వచ్చింది కదా, చిల్లీ రెడ్ కలర్ లో అయితే ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం?
1550 రూపీస్ ఓన్లీ అండి. 1550 రూపాయల్లోనే వస్తుంది. అండ్ డిఫరెంట్ కట్ వర్క్ వచ్చింది చూడండి, ఇదంతా చాలా బాగుంది. ఓన్లీ 1550 రూపాయలు. కలెక్షన్ అయితే ఇంకా చాలా ఉంటుందండి. మనం ఏంటంటే మరీ లెంతీ అయిపోతుంది వీడియో అని చెప్పి నేను కొంత కలెక్షన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇంకా మీరు షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చండి. చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుంది. మన Manju fashions లో వన్ టౌన్లో ఉండి విజయవాడ చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది కదా, గుడివాడ వారి వీధిలోనే ఉంటుంది షాప్ అయితే. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసినా మీకు అడ్రస్ అయినా లొకేషన్ అయినా సెండ్ చేస్తారు. నెక్స్ట్ వీడియో అంతా కూడా మనకి ప్యూర్ కాటన్స్ లో అయితే వస్తాయండి. కాటన్ అంటే ఇంకా మామూలు కాటన్ కాదండి, అసలు ప్యూర్ కాటన్ వస్తుంది. అండ్ కలెక్షన్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇక్కడ మీకు కొన్ని పీసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా ప్యూర్ కాటన్ లో ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వీడియో అంతా కూడా ప్యూర్ కాటన్ లో మంచి మంచి డిజైన్స్ అయితే షేర్ చేయబోతున్నాను. చూస్తూనే ఉండండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకుంటే మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. ఇలాంటి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి.